ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ ఏ రోజున వచ్చింది? ఈసారి తెలుగు సంవత్సరాది పేరు ఏమిటి? ఈ సంవత్సరం బాగుంటుందా బాగోదా? అధిపతి ఎవరు అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. 2025 సంవత్సరంలో తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ ఏ రోజున వచ్చింది అంటే 30 మార్చి 2025 ఆదివారం రోజున ఉగాది పండుగ వచ్చింది. 2025 నుంచి 2026 వరకు వస్తున్న ఈ తెలుగు సంవత్సరాది పేరు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. కలియుగాబ్దములు 5126, విక్రమార్క శతాబ్దములు 2082, శాలివాహన శకాబ్దములు 1947. ఈ రోజు నుంచి చైత్రమాసం వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ప్రభవాది 60 సంవత్సరములలో 39వ నామము ఈ విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరాధిపతి రాహువు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సుఖ దుఃఖాలను సమంగా అనుభవిస్తారు. ఈ రాహువు తమోగుణ ప్రధానుడు. హూళ వైద్య శాస్త్రము ప్రత్యేకించి విషమును విరుచు మందులు కనుగొనుటకు, విష వైద్యము, క్షుద్ర పూజలు, దుస్సావాసములు, నీచ జీవితము, మాంసమును ఖండించుట, జూదము ఆడుట, విదేశ గమనము, దూర ప్రాంతాలలో గడపవలసి వచ్చుట, ఎవ్వరికి ఉపయోగ పడనటువంటి నిరర్ధకమైన ఖర్చులను చేయుట మొదలైన కారకత్వములు గల రాహువు దోషములు తొలుగుటకు అధిదేవత ప్రత్యాధిదేవత సహితముగా ఈ సంవత్సరము ఆరాధించాల్సి ఉంటుంది. రాహు గ్రహాది దేవత అయినటువంటి దుర్గామాతను పూజించుట మరియు ప్రత్యధి దేవత సర్పమును పూజించుట వలన రాహు సంబంధమైన దోషములు తొలగి అనుగ్రహము కలుగును. అలాగే ఈ సంవత్సరములో ధాన్య దానం విశేష పుణ్యఫలమును ఇచ్చును. ఈ ఉగాది పర్వదినాన ముఖ్యంగా మనం చేసేటటువంటి తైల అభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణ, నూతన పంచాంగ పూజ, పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి స్వీకరించడం చేయవలసిన సమయం ఉదయం 6:05 నుండి ఉదయం 7:30 లోపు. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం 9:01 నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. విన్నారు కదా 2025-26 సంవత్సరానికి తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ ఏ రోజున వచ్చింది అన్న పూర్తి విషయాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.